పెద్దమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు మొహమాటం కనకదుర్గమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అది ఎర్రబాలెం వచ్చాము.
మరేంటి నారా లోకేష్ గారి చేతుల మీదుగా పట్టా అందుకున్నారా?
అందుకున్నాం.
ఏంటమ్మా ఎలా అనిపించింది అసలు మీకు ఇప్పుడు?
నాకెంతో సంతోషం అనిపించింది, బాగా సంతోషం అనిపించింది. ఎల్లప్పుడూ కూడా ఆయనే ఉండాలి, ఆయనే బాగుండి ఆయనే గెలవాలి, ఆయనే గెలవాలని నేను కోరుకుంటున్నాను. అది
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ గ్రామంలో నివసిస్తూ ఉన్నారు అసలు?
ఎంతకాలం ఉండాం కానీ సుఖం లేదు అసలు. ఇప్పుడు సుఖం వచ్చింది. ఆయన రాంగులోనే నాకు ఈ పట్ట చేతికి రాంగులోనే నాకు సుఖం వచ్చింది. ఆయనే వస్తాడని నా దేవుడు చెబుతున్నాడు.
అవును
నువ్వు బాధపడవద్దు, నేనున్నాను, నేను వస్తున్నాను, నువ్వు కోరుకున్నోళ్ళే వస్తాడన్నాడు.
అన్నారు.
దేవుని ఆత్మలో చెబుతాడు. ఆత్మలో ఎన్నో కష్టాలు పడ్డాం, పొలాలు వేసి తలాలు దండకొచ్చి ఊరనే ఇచ్చి వచ్చాం. ఏ అయినోళ్ళు ఇవాళ ఏమీ లేకుండా ఉట్టి చేతితో వచ్చాం.
అవునమ్మా.
ఇంత దాంట్లో ఉంటుందా అక్కడ కొనుక్కొని. అయ్యా ఎంతో మళ్ళీ ఇది కూడా ఇచ్చాడు మా లోకేష్ గారు. ఆయన బాగుండాలి అయ్యా, నూరేళ్ళు పైనే ఉండాలి, ఎప్పుడు జీవితకాలం కలిగి ఉన్నన్నాళ్ళు కూడా ఆయనే జీవించాలి, ఆయనే రావాలి. ఆయన వస్తాడని నాకు కల వచ్చేసింది అసలు.
అవునమ్మా.
నువ్వు నమ్ము నమ్ము అయ్యా, మీరు ఎగతాను అనుకోండి, ఏమన్నా అనుకోండి అయ్యా, నాకు ముందే తెలిసింది.
ఆయన గెలుస్తారని మీకు ముందే తెలిసింది.
ఎవరన్నా అన్నా కూడా ఎవరన్నా ఏదో అనుకుంటున్నారు, అనుకుంటారు, ఉండబుద్ధి అయ్యేది కదా నాకు.
అవును అవును అవును.
మా లోకేష్ గారు వస్తారు కానీ ఎందుకు ఈ మాటలు పొడి మాటలు అని చిన్నగా ఇంటికి వచ్చి అయినా నువ్వే వస్తావయ్యా అని నేను దేవుణ్ణి ప్రార్థించుకున్నా. నేను అంతే.
ఇప్పుడు పట్టా అందుకున్నప్పుడు మీకు ఇంకేమి ఇచ్చారమ్మా అసలు నారా లోకేష్ గారు?
మా చీర జాకెటు పసుపు కుంకుమ ఇవన్నీ ఇచ్చారు. ఆయన ఏ లోటు చేయడు. ఆయన వస్తే అమ్మో మయ్య వచ్చారు, నాకు ఎంత సంతోషంగా ఉందయ్యా.
అవునమ్మా.
నాకు పచ్చివాతం షుగరా బీబీ ఎంత ఉందో తెలీదు. ఇవాళ నాకు సంతోషం ఎక్కడ లేని సంతోషం వచ్చింది అయ్యా.
పట్టా అందుకున్న తర్వాత.
పట్టా ఇచ్చింది అసలు ఆయన మాట, ఆయన చూపు, ఆయన చూస్తేనే నాకు కొండలు పట్టు కొండలు పట్టు కొండలు పట్టు వచ్చేసింది. నువ్వు నమ్ము నమ్ము, నేను అబద్ధం అను అయ్యా.
అవునమ్మా.
అబద్ధం ఆడిమించే ఇంత జబ్బున్నా ఇంతకాలం బతుకుతున్నా.
అంటే గతంలో ఈ ఇళ్ల పట్టాల కోసం అధికారుల దగ్గర కానీ మా నాయకుల దగ్గర కానీ వెళ్ళారా మీరు? వెళ్తే మీకు ఏం సమాధానం వచ్చేది?
ఏ ఆడికి అసలు ఎలా ఎవరు రమ్మన్నారు, ఎవరు కనపడేవాళ్ళు, ఎవరు అంత మాయకం కథ. అది అంత మాయలో పడుతుంది, అదేమీ లేదు ఆడ, ఏమి లేదు. ఇది కరెక్ట్. దేవుని నామంలో ఇచ్చాడు ఆయన.
అవును.
దేవుని నామంలో చిరకాలం ఉండాలి ఆయన, చక్కగా ఉండి
అంటే మీ చుట్టూ జీవిస్తున్న వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చారా ఈరోజు నారా లోకేష్ గారు?
ఇచ్చారు. ఒకరికి ఇలే, మన అమ్మాయికి ఇలేదయ్యా. మన అమ్మాయికి ఎప్పుడు వస్తాయో మరి.
ఇస్తారు, అందరికీ ఇస్తారమ్మా.
మా చూస్తున్నాను అయ్యా, ముద్ద పెడుతుంది పిల్ల కట్టం చేసి పెడుతున్నారు వాళ్ళ పొలాలు అయ్యా. ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు రాలి, ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు.
ఏం చెప్తారమ్మా ఆఖరిగా నారా లోకేష్ గారి గురించి ఏం చెప్తారు ఒక మనవడిగా ఆయన గురించి?
మా మనవడు కూడా నేను ఓట్లు వేసేటప్పుడు కూడా అక్కడ కూడా నా అమ్మమ్మ ఎవరికి వేస్తావు, లోకేష్ గారికి వెయ్యి అంటే నేను ఆడికే అనుకొని పోతున్నానయ్యా అన్న. నాకు మళ్ళీ మళ్ళీ ఎప్పుడూ ఆయన వాడిపోకూడదు మా జీవితంలో, వాడిపోకూడదు.
మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారా ఆయన్ని? రైట్ రైట్ అమ్మా, thank you అమ్మ.
నేను thank you.
అమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు మేడ తిరుపతమ్మ, ఎర్రబాలెం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎర్రబాలెం. ఏంటమ్మా అసలు ఎలా అనిపించింది నారా లోకేష్ గారి చేతుల మీదుగా పట్టా అందుకున్నారు, ఏంటి ఎలా అనిపించింది అసలు మీకు?
బాగా సంతోషంగా ఉందండి, బాగుంది.
అంటే పట్టాతో పాటు ఇంకేమేమి ఇచ్చారు మీకు?
బట్టలు కూడా పెట్టారు, పసుపు కుంకుమ కింద గాజులు అన్నీ ఇచ్చారు. బాగా చేశారు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ ఎర్రబాలెం గ్రామంలో నివసిస్తూ ఉన్నారు కొండ ప్రాంతంలో?
మేము 15 ఏళ్ళ పై మాటేనండి.
15 ఏళ్ళ పైబడి. ఆ 15 సంవత్సరాల నుంచి కూడా మీరు ఎవరి దగ్గరికన్నా వెళ్ళారని మాకు పట్టా ఇవ్వండి, ఇళ్ళకి సంబంధించి మాకు శాశ్వత హక్కు కల్పించండి అని అధికారులు కానీ నాయకులు కానీ అడిగారా మీరు?
మేమైతే ఎక్కడికి వెళ్ళలేదండి, కానీ సార్ చేశారు బాగా.
అంటే ఎంతోమంది నాయకులు మీకు పట్టాలు ఇప్పిస్తానని చెప్పేసి మాట ఇచ్చారు కదా, కానీ నారా లోకేష్ గారు ఆ మాట మీద నిలబడ్డారు కదా, ఎలా అనిపించింది?
నిలబడ్డారండి మాట మీద.
ఎలా ఉందమ్మా నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత మీ మంగళగిరి ప్రాంతం పరిస్థితి ఏంటి?
బాగుందండి, బాగుంది.
మళ్ళీ గెలుస్తారంటారు ఆయన?
గెలుస్తారు ఈసారి.
అమ్మా నమస్తే అమ్మ, మీ పేరు?
సామ్రాజ్యం అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొండ ప్రాంతం నుంచి అండి.
ఎర్రబాలెం గ్రామం.
ఎర్రబాలెం గ్రామం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ ప్రాంతంలో నివసిస్తున్నారు?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాల నుంచి పట్టా లేకుండా అక్కడ ఇల్లు కట్టుకుని నివసిస్తూ ఉన్నారు.
ఉన్నామండి.
మరేంటమ్మా ఈరోజు నారా లోకేష్ గారు చేతుల మీదగానే పట్టా అందుకున్నారు, ఎలా అనిపించింది మీకు?
మాకు సంతోషంగా ఉందండి. అంతే.
ఏమన్నారు మీతో ఆయన, ఏమేమి ఇచ్చారు మీకు పట్టాతో పాటు?
బట్టలు కూడా ఇచ్చారండి. ఇంక అంతేనండి, నాకు ఇంకా అంతకన్నా రావు మాట.
ఏం చెప్తారు అసలు? అంటే 20 సంవత్సరాల నుంచి మీరు ఎన్నో అధికారుల దగ్గరికి వెళ్ళారు,
మాకు ఎంతో సంతోషంగా ఉందండి. అంతే.
మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారు నారా లోకేష్ని?
గెలిపిస్తామండి.
బాగా చేస్తున్నాడు పరిపాలన ఆయన. రైట్. అమ్మా మీ పేరు?
తిరుమల.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎర్రబాలెం.
ఎర్రబాలెం గ్రామం. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో మీరు నివసిస్తున్నారు?
20 సంవత్సరాల నుంచి.
20 సంవత్సరాల నుంచి.
అదే.
ఏంటి మరి ఈ రోజుకి మీరు పట్టా అందుకున్నారు నారా లోకేష్ గారి చేతుల మీదుగా, ఏంటమ్మా ఏం చెప్తారు దీని గురించి?
చాలా ఆనందంగా ఉందండి. అది. మంచిగా చేస్తున్నాడు. చాలా ఆనందంగా ఉంది మాకు ఇచ్చినందుకు. ఇన్ని సంవత్సరాలు లేని ఇప్పుడు వచ్చినాయి అని చెప్పి బాగా ఆనందంగా ఉంది.
అంటే పట్టాతో పాటు ఇంకేమి ఇచ్చారమ్మా మీకు?
చీర, జాకెటు, మా భర్తకు బట్టలు, పసుపు, కుంకుమ, గాజులు ఇచ్చాడు. ఆనందంగా ఉంది మాకు.
ఏమన్నారమ్మా మీకు ఆ పట్టా ఇచ్చినప్పుడు నారా లోకేష్ గారు మీతో ఏమన్నా మాట్లాడారా?
బాగున్నావమ్మా చెల్లెమ్మ అని అన్నాడు. బాగానే ఉన్నానని చెప్పా.
అంటే మీతో పాటు ఇంకెంతమంది ఉంటారు ఇలా పట్టా లేకుండా బాధపడేవాళ్ళు?
దాజ్మా ఉండొచ్చు, మా గ్రామంలో నాకు 50 మంది అట్టా పైనే ఉండొచ్చు.
మళ్ళీ ఓటేసి గెలిపిస్తారు నారా లోకేష్? రైట్ అమ్మా, thank you.
కల్పిస్తాం.